పార్టీలో 43 ఏళ్లుగా మా కుటుంబం మేము సేవ చేసుకునే భాగ్యం ఆనాడు స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు, ఈనాడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు లోకేష్ బాబు గారు కల్పించడం మా కుటుంబానికి ఎంతో అదృష్టం. మరి ఇవాళ నూతన కమిటీలు చూస్తే గతం కంటే ఇవాళ విభిన్నంగా నారా లోకేష్ బాబు గారు పార్టీ బలోపేతం చేయడం కోసం మరలా 60 ఏళ్ల పునాదిని వేసుకోవాలి పార్టీ అనే ఒక ఉద్దేశంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మండల కమిటీలన్నీ కూడా ఐవీఆర్ఎస్ ద్వారా ఎవరైతే జనంతో జనం మెచ్చిన కార్యకర్త నాయకుడిగా ఇవాళ మన ముందు ఉన్నారో వారికి లోకేష్ బాబు గారు అవకాశం ఇచ్చారని చెప్పి నేను లోకేష్ బాబు గారిని మన అందరి తరఫున కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా పార్టీ కష్టకాలంలో ఉన్న కార్యకర్తల్ని ఈనాడు గుర్తించింది మన బాబు లోకేష్ బాబు గారు. పార్టీ గత 5 ఏళ్లు ఎవరైతే గత ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి గురి అయ్యి అనేక ఇబ్బందులు ఒడిదుడుకుల్లో కూడా అండగా ఉన్నారో వాళ్ళకి అనేక విధాల రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించుకొని అనేక ఉన్నతమైన పదవులు ఇవ్వడం ఇవాళ లోకేష్ బాబు గారి సహకారం అని చెప్పి మనం అందరం ఒక్కసారి బాబుని అభినందించాలి. ఇవాళ ఎన్నో కార్యక్రమాల్లో మన కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వ నిర్లక్ష్య కారణంగా రాష్ట్ర అబ్బులు ఊబులో ఉన్న మనం ఇచ్చిన మాట కట్టుబడి మనల్ని కూటమి ప్రభుత్వాన్ని 164 సీట్లు గెలిపించి 11 సీట్లకే జగన్కు పరిమితం చేసి మనపై నమ్మకం, విశ్వాసం రాష్ట్ర ప్రజలు, అధికారులు 5 కోట్ల మంది ప్రజలు అభిమానించారు. అదే మరి రాబోయే స్థానిక ఎన్నికలన్నింటిలో భరత్ బాబు గారి సహకారంతో మనం ఎన్నిక ప్రక్రియలో మనకు వచ్చే రిజర్వేషన్ల బట్టి కూడా మనం ముందుకెళ్దాం. ఐవీఆర్ఎస్ ద్వారా కూడా లోకేష్ బాబు గారు ఆనాడు ఎంపికలు జరుగుతాయి. ఏది ఏమైనా మనందరికీ సుప్రీం పార్టీ. మరి భరత్ బాబు గారికి నాకు కూడా గౌరవం తీసుకురండి అని అతను ఎప్పుడూ మనకు తోడుండాలి భరత్ బాబు గారు అని మరొకసారి తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.